అలవాట్లు నిర్వచనం. మన సౌలభ్యం కోసం ఒక అలవాటుని జ్ఞానం, నైపుణ్యం, ఇచ్ఛ అనే మూడు భాగాల కలయికగా నిర్వచించుకుందాం. జ్ఞానం అనేది మన సైద్ధాంతిక దృక్పథం. ఏమి చేయాలి, ఎందుకు చేయాలి అనే విషయాన్ని తెలిపేది. నైపుణ్యం అంటే ఎలా చేయాలి అనేది. ఇచ్ఛ అనేది ప్రేరణ, చేయాలనే ఉత్సాహం. మన జీవితంలో ఏదైనా ఒక అలవాటు చేసుకోవాలంటే ఈ మూడు ఉండాలి. మీరు మీ సహోద్యోగులతో, మీ జీవన భాగస్వాములతో, మీ సంతానంతో ప్రభావవంతమైన పారస్పర్యంలో లేరనుకోండి, దానికి కారణం మీ భావాలను వాళ్ళకెప్పుడూ వినిపిస్తూ వాళ్ళు చెప్పేది మీరు వినకపోవడం. మనుషుల మధ్య పరస్పర సంబంధాలను గురించి సరైన సిద్ధాంతాలు తెలియకపోతే మనకి కనీసం ఎదుటివారు చెప్పేది వినాలనే జ్ఞానం కూడా ఉండదు. ఒకవేళ ఎదుటి వాళ్ళు చెప్పేది వినాలనే జ్ఞానం ఉన్నప్పటికీ ఆ నైపుణ్యం లేకపోతే ఇతరులు చెప్పేది శ్రద్ధగా వినడం ఎలా అనేది మీకు తెలియకపోవచ్చు. అయితే వినాలని తెలియడం, ఎలా వినాలో తెలియడం కూడా చాలదు. మీకు నిజంగా వినాలని ఉండాలి. నిజంగా వినాలనే ఇచ్ఛ, కోరిక ఉంటేనే అది మీకు ఒక అలవాటుగా మారుతుంది. అందువలన మనం ఒక అలవాటు చేసుకోవాలంటే ముందు ఈ మూడు దశల నుంచి ప్రయత్నం మొదలు పెట్టాలి. మన ఉనికి, మన దృక్పథం అనేది ఒక ఉన్నత దశగా పోయే క్రమం. మన దృక్పథాన్ని మార్చుకోవడం, తద్వారా మననే మార్చుకోవడం అనేది ఉన్నత శిఖరాలకు మన ప్రయాణంలా ఉండే క్రమం. ఊర్ధ్వముఖ చక్ర భ్రమణం, జ్ఞానం, నైపుణ్యం, ఇచ్ఛ ఈ మూడింటిని సంపాదించడం ద్వారా మనం వ్యక్తిగతంగానూ పరస్పర సంబంధాలలోనూ ప్రభావవంతంగా వ్యవహరించడానికి అవకాశం ఉంటుంది. చాలా కాలంగా మనం ఒక కృత్రిమమైన భద్రతా వలయంలో ఉంటూ ఏర్పరచుకున్న దృక్పథం నుంచి కొత్త దృక్పథానికి మారడం అవసరం. ఇది ఒక్కొక్కసారి బాధపూరితమైన క్రమం. మనం ప్రస్తుతం ఉంటున్న స్థితి నుంచి మరింత ఉన్నతమైన స్థితికి ఎదిగే క్రమంలో ఈ బాధ తప్పదు, కొంత త్యాగము తప్పదు. కానీ ఈ క్రమం పాటించడం వలన మనకి ఆనందం ప్రాప్తిస్తుంది. మన మనుగడ యొక్క లక్ష్యం, మార్గం కూడా అదే. ఆనందం అంటే కొంతవరకు ఇలా నిర్వచించవచ్చు: మన కోరికకు, ఇచ్చకు అంతిమంగా లభించే ఫలం. అంతిమంగా మనం కోరుకునే ఫలితం కోసం ప్రస్తుతాన్ని త్యాగం చేయగలగడం.